మెట్లెక్కి దిగడం అనేది మంచి ఎక్సర్సైజ్ అయినా, ఇది మన హార్ట్కి లంగ్స్కి మంచి ఎక్సర్సైజ్ కావచ్చు, కానీ మన మోకాళ్ళ నొప్పులు ఎప్పుడు కూడా ఎక్కువైపోతాయి. ఎప్పుడైతే మనం రెగ్యులర్గా మెట్లెక్కి దిగడము ఇవన్నీ ఎక్కువ చేస్తున్నాము, లేదు కింద కూర్చోవటము, లేదు ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయటము, ఇవన్నీ చేసేటప్పుడు ఏంటంటే మోకాళ్ళ మీద స్ట్రెస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దాదాపుగా నాలుగు రెట్లు ఎక్కువ ఒత్తిడి అనేది పడుతుంది. దీనివల్ల ఏమవుతుంది, మన మోకాళ్ళ ఆర్థరైటిస్ అనేది త్వరగా ప్రోగ్రెస్ అవుతుంది. ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకు కూడా ఈ నొప్పులు అనేది ఇంకా ఎక్కువ అయిపోతాయి. అలా అని కంప్లీట్గా మెట్లు ఎక్కి దిగడం ఆపేయండి, ఇంట్లో కూర్చోండి అని కాదు. కాకపోతే ఈ ఎక్సర్సైజ్ కోసం అని చెప్పి ఇలా మెట్లు ఎక్కి దిగడం అనేది తగ్గించుకోవాల్సి ఉంటుంది. లేదు ఎక్సర్సైజ్ చేయాలి, మన హార్ట్ ఫంక్షన్ కానీ లంగ్ ఫంక్షన్ కానీ బాగుండాలి అనుకున్న వాళ్ళు అలా మోకాళ్ళ మీద ఒత్తిడి పడకుండా చేసే ఎక్సర్సైజెస్ అంటే వాకింగ్ కానీ, సైక్లింగ్ కానీ, లేదు స్విమ్మింగ్ కానీ ఇలాంటివన్నీ కూడా ట్రై చేయొచ్చు. నేను కొంతమంది జిమ్ ట్రైనర్స్ని చూశాను. వాళ్ళు ఏం చేస్తారు, ఎక్సర్సైజ్ల కోసం అని చెప్పి టెన్ టు ఫిఫ్టీన్ ఫ్లోర్స్ ఎక్కి దిగమని చెప్తారు. బాగా కార్డియోలాగా బాగా ఉపయోగపడుతుంది, హార్ట్ రేట్ బాగా పెరుగుతుంది అని. కానీ ఇలా చేసే కొద్దీ మన మోకాళ్ళ మీద స్ట్రెస్ వల్ల ఆర్థరైటిస్ అనేది త్వరగా ప్రోగ్రెస్ అవుతుంది. సో ఈ మెట్లెక్కి దిగడం అనేది ఏదో అవసరం కోసమే చేయాలి కానీ ఎక్సర్సైజ్ లాగా చేయొద్దు.